తెలంగాణ శాసనసభ పర్వంలో సోమవారం నాడు ఒక సరికొత్త రికార్డు నమోదైంది అర్ధరాత్రి దాటి తెల్లవారుజాము వరకు అసెంబ్లీ కొనసాగింది ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక రికార్డు తెల్లవారుజామున మూడు గంటల వరకు సాగింది తెలంగాణ అసెంబ్లీ గతంలో కేసీఆర్ సర్కార్ పన్నెండు పాటు సభ నడిపింది ఇప్పుడు ఆ రికార్డు బ్రేక్ అయినట్లయింది శాసనసభ సమావేశాల్లో భాగంగా ఐదవ రోజు పద్దెనిమిది గంటలకు పైగా శాసనసభ సమావేశాలు సాగాయి పంతొమ్మిది పద్దులకు అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది పంతొమ్మిది పద్దులపై ఐదుగురు మంత్రులు సమాధానాలు ఇచ్చారు ఐదవ రోజు విద్యుత్పై తెలంగాణ అసెంబ్లీ మరోసారి దద్దరిల్లింది గత ప్రభుత్వంపై సీఎం రేవంత్ చేసిన ఆరోపణలకు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చింది ప్రతిపక్షం దీంతో ముఖ్యమంత్రి మాజీ మంత్రి మధ్య డైలాగ్ వార్ పిక్స్కి చేరింది బీసీ కు ప్రభుత్వం కట్టుబడి ఉందా అని కేటీఆర్ ప్రశ్నించారు అయితే బీసీలకు తాము పెద్దపీట వేస్తున్నామని మంత్రి పున్నం ప్రభాకర్ చెప్పారు మీరు బీసీ డిక్లరేషన్లో మీరు చెప్పారు లక్ష కోట్లు కేటాయిస్తాం బలహీన వర్గాల కోసం అని లక్ష కోట్లు అంటే మరి ఐదేళ్లలో ఇరవై వేల కోట్ల చు ఇరవై వేల కోట్ల చొప్పున కేటాయించాలి అది కేటాయించలేదు మరి ఈ సంవత్సరం మీరు ఎందుకు కేటాయించలేకపోయారు భవిష్యత్తులోనైనా ఈ లక్ష కోట్ల మాటకు బీసీ డిక్లరేషన్ కట్టుబడి ఉన్నారా ఓబీసీలకు బలహీన వర్గాలకు అందులో ఓబీసీలకు ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామని చెప్పారు అది కూడా చేస్తున్నారా లేదా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి మీరు చెప్పారు బీసీ డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బలహీన వర్గాలకు ఇస్తామని చెప్పారు మరి ముఖ్యమంత్రి గారు మొన్ననే ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చారు ఆగస్టులో మనకు పంచాయతీ ఎన్నికలు ఉంటాయని చెప్పారు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తారా చేరా ఈ మూడు విషయాలు కూడా వారు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నది బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న కమిటీ ఏంది మీకేం కమిట్మెంట్ ఉంది ఇలా ఫ్లోర్ లీడర్ మీరే పార్టీ అధ్యక్షులు మీరే ఎల్ఓపీలు మీరే ఎందుకొక బీసీలకు ఇవ్వచ్చు కదా బీసీలకు ఇయచ్చు ఇప్పుడు ఇలా ఇద్దరు మేము గెలిచిందే ఏడుగురము అండ్ ఇద్దరు విప్లకిచ్చారు ఇప్పుడు నా పార్టీలో నాకు అన్యాయం జరిగిందా జరిగిందా నేను ఇంటర్నల్గా డిస్కస్ చేసుకుంటా మీ పార్టీలో అయితే ఒక పదవైతే ముందు బీసీలకు ఇచ్చే ప్రయత్నం చేయను కదా ఎల్ఓపి మీరే పార్టీ అధ్యక్షుడు మీరే జాతీయ అధ్యక్షుడు మీరే వర్కింగ్ ప్రెసిడెంట్ మీరే ఇవాళ ఆఖరికే అరే అధ్యక్ష నేను మాట్లాడినప్పుడు బీసీలకు సంబంధించి బీసీలకు సంబంధించి నేను మాట్లాడితే తప్పే ఉన్నది అధ్యక్ష ఇవాళ నేను గౌడలకు సంబంధించి గౌడలకు సంబంధించి కాటమయ రక్ష పేరు మీద భవిష్యత్తులో చనిపోకుండా ఉండే విధంగా ఇచ్చినాం దాంతోపాటుగా ఇలా దాంతో పాటుగా ఇలా యాదవ్లకు సంబంధించి అధ్యక్ష ఎనిమిది ఎనభై ఎనిమిది వేల మంది డీడీలు తీసుకొని ఆపుకున్నారు అధ్యక్ష ఇలా వాళ్ళు ఎట్లా అధ్యక్ష అదేవిధంగా చైర్మన్ మేము ఎంబీసీలకు చైర్మన్ ఇచ్చినాం వెయ్యి కోట్లు ఇచ్చినాం అని చెప్పేటువంటి వీళ్ళు ఎంబీసీలకు అధ్యక్ష ఆఖరికి పంతొమ్మిది కోట్ల రూపాయలు మాత్రం ఖర్చు ఇది రికార్డు తప్పైతే మీరు ఏ శిక్షించినా దయచేసి అధ్యక్ష క్లారిఫికేషన్ అడిగితే చెప్పకపోతే నేను బీసీలో ప్రతినిధిగా తప్పైతే అధ్యక్ష దయచేసి మీరు ఇలా వెయ్యి కోట్లు ఎంబీసీలకు ఇచ్చినామని పెద్ద కార్పొరేషన్ ఈ చేయిల్ సరిపోతున్నారు ఇంతే ఉన్నాం కదా సునీల్ గవాస్కర్లు ఎక్కువనో మారడం చిన్నగా ఉన్నాను అనుకుంటే బాగున్నా చెయిల్ సరిపోతుంది వంద కోట్లు వెయ్యి కోట్లు ఇచ్చే పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి ఎంబీసీలకు మేము బాగా చేసినామంటే ఎట్లా అధ్యక్ష